హాయ్ అండి. థంబ్నైల్ చూస్తే అర్థమైపోతుంది కదా ఏంటనేది. దానికోసం అయితే కొబ్బరి నూనెను కూడా నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నాను. మనకి ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, వాటి నుండి పాలు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఆ పాల మీద తెట్టలాగా వచ్చేస్తుంది. అది తీసి మనం వెన్న కరిగించుకున్నట్టు కరిగించుకున్నామంటే మనకి కొబ్బరి నూనె అనేది ఇంట్లో ఫ్రెష్గా వచ్చేస్తుందండి. నార్మల్గా అయితే మనకి ఆముదంతో చేస్తారు కాటుక అనేది. ఇప్పుడు మనకి ఆముదమైనా ఫ్రెష్గా దొరకదు కదా, ఎంత మంచిదైనా కానీ. అలా కాకుండా ఇంట్లోనే కొబ్బరి నూనెతోటి నేనైతే రెడీ చేస్తున్నానండి. దీంట్లోకి కొంచెం బాదం కూడా యూజ్ చేస్తున్నాను. బాదం ఆయిల్ కూడా చాలా మంచిదండి, కళ్ళకి పెట్టుకుంటే చాలా మంచిది. దానికోసం బాదం పప్పు ఉంటుంది కదా, ఒక 2-3 పప్పుల్ని ఇలాగా మెత్తగా పొడి చేసేసుకోవాలి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఉంటే ఖచ్చితంగా ఈ మాట వినే ఉంటారండి. ఏంటంటే కళ్ళకి జీవం లేనట్టుందే, కాటుక పెట్టుకోవే, కళ్ళకి జీవం ఉన్నట్టుంటుంది, అసలు ఏంటే కళ్ళు జీవమే లేవు, పోయి కాటుక పెట్టుకోపో అని పెద్దవాళ్ళు ఉంటే ఖచ్చితంగా అంటారండి. ఇప్పుడైతే ఎవ్వరు కళ్ళకి కాటుక అయితే పెట్టట్లేదు, కానీ హైబ్రోస్ పెడుతున్నాం కానీ కళ్ళకి కాటుక అయితే ఇప్పుడు ఎవ్వరూ పెట్టడం లేదు. ఎందుకంటే మనకంతా ఈ కెమికల్స్తో మిక్స్ అయిన కాటుక వస్తుంది. అది పెట్టామంటే కళ్ళు అనేవి నీళ్లు కారుతూ ఉంటాయి. ఇంతకుముందు కాలంలో ఏంటంటే ఖచ్చితంగా కళ్ళకి కాటుక పెట్టుకునేవాళ్ళు, అందుకే వాళ్ళకి ఎక్కువ రోజులు కళ్ళు అనేవి బ్రైట్గా ఉండేయండి. వాళ్ళు అద్దాలు కూడా పెట్టుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు చిన్న పిల్లలు కూడా అద్దాలు పెట్టేస్తున్నారు. కాటుక అనేది కళ్ళ అందం కోసమే కాదండి, కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. మనకి ఎక్కువ రోజులు కంటి చూపు అనేది బాగా స్పష్టంగా ఉంటుందండి. అలాగని మనం బయట తెచ్చిన కాటుక ఇప్పుడు మంచిది ఉండటం లేదండి. చాలా కెమికల్స్ అనేవి వాటిలో మిక్స్ అయ్యి వస్తున్నాయి. దానివల్ల మనకి కళ్ళ కింద బ్లాక్ సర్కిల్స్ అంటారు కదా, అవి వస్తాయి, కళ్ళు మంట వస్తాయి, ఇంకా కంటి చూపు కూడా తొందరగా పోతుందండి ఇప్పుడు బయట దొరికే కాటుక కానీ వాడామంటే. అలా కాకుండా మనం ఇలా ఇంట్లోనే చక్కగా కాటుకనైతే రెడీ చేసుకోవచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనకి ఎన్ని సంవత్సరాలు వస్తుందండి ఇది. నేనైతే కొబ్బరి నూనెతో చేస్తున్నాను. ఆముదం కానీ మంచిది దొరికితే ఆముదంతో చేసుకోవచ్చు, అది ఇంకా మంచిది. మన దగ్గర కాటన్ ఉంటుంది కదా, దాంట్లో బాదం పప్పు పొడిని కూడా వేసేసి ఇలాగా ఒత్తిలాగా చేసి మధ్యలోకంతా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము చుట్టూతా ఏదైనా రాళ్ళు కానీ ఏదైనా పెట్టేసుకొని హైట్గా ఉండేటట్లు ఇలా మధ్యలో దీపంలాగా పెట్టేసుకోవాలండి. పైన మన ఇంట్లో ఇత్తడి పళ్ళెం ఉంటే సరే, కానీ లేదంటే ఇలాంటి స్టీల్ పళ్ళాలు ఉంటాయి కదా పెద్దవి, అవైనా సరే ఇలా బాళ్ళేసి లోపల దీపం వెలిగించామనుకోండి, దాని నుంచి మనకి మసిలాగా పైకి వస్తుంది కదా, అది మనకి కాటుక తయారు చేసుకునే దానికి ఉపయోగపడుతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కాకపోతే కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. చుట్టూ కాగితాలు, పేపర్లు అంటే కవర్స్ లాంటివి ఉంటాయి కదా, అవి కానీ క్లాత్ కానీ ఏమీ లేకుండా కొంచెం దూరంగా గాలి అటు ఇటు పోకుండా ఉండేటట్లు చూసి ఇలా పెట్టేసుకోండి. మనకి గాలి అనేది లోపలికి ఎక్కువ వెళ్లకుండా ఉంటే మనకి మసి దీపం అనేది స్ట్రైట్గా వెలుగుతుంది, కరెక్ట్గా పైకంతా మసి బాగా వచ్చేస్తుంది, మనకి కాటుక కూడా ఎక్కువ రెడీ అవుతుందండి.
పెద్దవాళ్ళు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా చిన్న బిడ్డలకి, అంటే చిన్న పిల్లలు ఉంటారు, పసిపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా కాటుక అనేది పెడతారు. వాళ్ళకు కూడా బయట నుంచి తెచ్చిన కాటుక పెట్టకుండా ఇలా అయితే రెడీ చేసుకోండి. చాలా రోజులు వస్తుంది మనం ఒకసారి రెడీ చేసుకున్నామంటే. ఇలా ఒకసారి రెడీ చేసుకొని రోజు పగులు పెట్టుకోకపోయినా నైట్ పడుకునేటప్పుడు కళ్ళకి కాటుక పెట్టుకునే అలవాటు చేసుకోండి. మీకు కొన్ని రోజులకి తేడా అనేది బాగా తెలుస్తుందండి. కళ్ళు చాలా బ్రైట్గా అనిపిస్తాయి. ఒక 2-3 అవర్స్కి అంతా మనకి కాటుక అయితే రెడీ అవుతుందండి. చూడండి, ఒక 3 అవర్స్ పట్టింది నాకు నేను వేసిన కొబ్బరి నూనెకి వెలిగేదానికి. అయిపోయిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి జాగ్రత్తగా వెనక్కి తిప్పేయాలండి. టక్కని తిప్పేసేయాలండి, లేదంటే అప్పుడంతా కింద పడిపోతుంది. చూడండి ఎంత మసి మసిగా అయిపోయిందో. మన దగ్గర మట్టి ప్రమిద కానంటే ఇంకా బెస్ట్. నా దగ్గర మట్టి ప్రమిద లేదు, అందువల్ల స్టీల్ దాంతో పెట్టేశాను. ఇది రుద్ది రుద్ది కడగాలేమో అని భయపడకండి, ఊరికే పోతుంది. ఇదేం పెద్ద అంటుకోదు స్టీల్ గిన్నెలకైనా కూడా. పేపర్తో ఇలా అన్నామంటే మనకి దాంట్లోకి మసిలాగా వచ్చేస్తుంది కదా, అదంతా కూడా పొడి పొడిగా వచ్చేస్తుంది మనకి. ఇదంతా ఒక పేపర్తో కానీ ఏదైనా తీసుకొని మొత్తం అంతా ఒక దగ్గరికి చేసేసుకొని ఈ పొడి అంతా ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకోండి. లేదంటే మొత్తం కలిపి ఒకేసారి కాటుకైనా రెడీ చేసి పెట్టుకోవచ్చు. నేనంతా కలిపి ఒకసారి కాటుకైతే రెడీ చేస్తున్నానండి. ఒక్కసారి ఈ పొడి చేసి పెట్టుకున్నామంటే, ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి చాలా రోజులు ఉంటుంది. అసలు నాకు తెలిసి ఇంకొకసారి చేసుకోబడలేదు, ఒక్కసారి చేసిందే మనకి చాలా సంవత్సరాలు వస్తుంది. ఎందుకంటే మనము అచ్చం కళ్ళకే కదండి పెడతాము. చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే వాళ్ళకి బొట్టు పెట్టేదానికి, బుగ్గన చుక్కం పెట్టేదానికి దీనికి వాడతారు కాబట్టి ఎక్కువ ఖర్చు అవుతుంది. మనం ఏంటంటే అచ్చం కళ్ళకు వరకే పెట్టుకుంటాం కాబట్టి మనకైతే చాలా రోజులు వస్తుంది. ఇది నేను వాడుకునేదానికైతే నేను ఇంట్లో రెడీ చేసుకున్నానండి. నాకైతే కాటుకు పెట్టుకునే అలవాటు ఉంది. ఇలా మొత్తం రుద్దేసామనుకోండి ఒక సైడ్కి పేపర్ తోటి అంతా పొడి పొడిగా వచ్చేస్తుంది కదా. ఏదైనా చిన్న బౌల్ తీసుకొని అందులో వేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం అంతా వేసుకొని కలుపుతున్నాను, చూపిస్తున్నాను చూడండి. దీంట్లో మిక్స్ చేసుకునేదానికి ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఉంటే వేసుకోవచ్చు. లేదంటే ఇందాక నేను చేసి పెట్టుకున్నాను కదా కొబ్బరి నూనె, అదే వేసి కలుపుతున్నాను. ఇంకా బయట ఎందుకు లేని నేను చేసుకున్న కొబ్బరి నూనె వేసి కలుపుకుంటున్నానండి. మళ్ళీ బయటవి తెచ్చి అవి కెమికల్స్ మిక్స్ అయ్యి ఎందుకు లేని నేను చేసుకున్న కొబ్బరి నూనె ఒక 2 చుక్కలు దీంట్లో వేసేసి మనకి కాటుకలాగా ఇయర్ బడ్ ఉంటుంది కదా, దాంతో తిప్పేసామంటే చక్కగా కలిసిపోతుంది ఆయిల్లో మనకి. చూడండి ఎట్లా ఉందో. ఇంత ఇంత స్వచ్ఛమైంది మనకి అస్సలు ఎంత డబ్బులు పెట్టినా బయట దొరకదండి. చక్కగా ఇంట్లోనే ఒక 2-3 అవర్స్ కానీ టైం పెట్టుకున్నామంటే ఎన్ని సంవత్సరాలు వస్తుంది ఒకసారి కాటుక చేసి పెట్టుకున్నామంటే. ఇది మనకి అంటుకుంటుందో అంటుకోదో, లేదంటే నీళ్లు పడితే పోతుందేమో అని అనుకోవాల్సిన పని లేదండి. చాలా థిక్గా అంటుకుంటుంది మనకి. వాటర్ పోసినా కూడా పోదు. మళ్ళీ మనము సబ్బు కానీ ఆయిల్ కానీ పెట్టి రుద్దితేనే పోతుంది అది. చక్కగా మనం హైబ్రోస్ పెట్టుకునేదానికైనా, కళ్ళకి కాటుకు పెట్టుకునేదానికైనా, పిల్లలకి బొట్టు పెట్టేదానికైనా చాలా బాగుంటుందండి. ఇదండి, ఇదైతే నేను చేసి పెట్టుకున్న కాటుక. ఇది నాకు సరిపోతుంది. మీరు కూడా కళ్ళు బాగా బ్రైట్గా చూసేదానికి కూడా అందంగా ఉండాలనుకుంటే కెమికల్స్ లేని కాటుకని ఇంట్లో ఇలా రెడీ చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బాగా యూజ్ అవుతుంది. కళ్ళకు కూడా చాలా మంచిదండి. కెమికల్స్ వాడితే మన కళ్ళు పాడైపోతాయి, ఇంకా కళ్ళ కింద కూడా బ్లాక్ సర్కిల్స్ వస్తాయి.